ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్. సూక్ష్మమైన అంశములు అంతర్గతముగా బాహ్యముగా చేయవలసిన పనులు ఎన్నో కనపడుతున్నాయి. ఆధ్యాత్మిక జీవనము కష్టతరముగా గోచరించుతున్నది. సాయి, ఆధ్యాత్మిక జీవనమునకు అత్యావశ్యకమైనది ఆత్మవిశ్వాసము. ఆధ్యాత్మిక జీవనము సులభ సాధ్యమే. అయితే ఏ విషయమైనా నేర్చుకున్నప్పుడు ఇబ్బందులు ఉండునట్లే ఆధ్యాత్మిక జీవనంలో కూడా ప్రారంభ దశలో కొన్ని ఇబ్బందులు ఉండును. పాత్రను తిరగత్రిప్పి బోర్లించినప్పుడు కొంబువృష్టి కురిసిన పాత్రలో నీరు చేరదు. పాత్ర మూతిని పైకి ఉండినట్లు చేసినట్లయినా చిన్న జల్లు పడినా కొంత నీరు పాత్రలో చేరును. హృదయమును భగవంతుని వైపు మళ్లించిన కొంత అనుగ్రహము పొందవచ్చును. భగవంతుని పట్ల భక్తి ప్రపత్తులు గాఢమైన అనుగ్రహము అమృతధారలుగా కురియును. భౌతిక ప్రపంచము నిరంతరములైనటువంటి కష్ట నష్టములతో కూడి ఉన్నది. ఆధ్యాత్మిక జీవనము సులభ సాధ్యము. మానవుల్లో నిబిడీకృతమైనటువంటి ఏకాగ్రతయే ఆధ్యాత్మిక జీవనముకు కావలసినది. పునర్జన్మించవలనంటే ఏమీ చేయవలసిన పని లేదు. పునర్జన్మించకుండా ఉండవలనంటే శ్రమించవలసి ఉంటుంది. ధనము సంపాదించవలంటే శ్రమించవలసి ఉన్నది. పేదరికంలో కొనసాగుటకు ఎటువంటి శ్రమ చేయవలసిన పని లేదు.